ప్రణమ్ డే కేర్ సెంటర్లో ఘనంగా గాంధీ వర్ధంతి. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ప్రణామ్ వయోవృద్ధుల day care centre Red Cross Bhavan నందు రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలతో సత్కరించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీ సూచించిన అహింస, శాంతి మార్గాలను అనుసరించి వారిని యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని, వారి ఆశయాలను సాధించాలని తెలిపారు. రిటైర్డ్ ఐఏఎస్ శ్రీ చొల్లేటి ప్రభాకర్ గారు మాట్లాడుతూ గాంధీ గారి ఘనతను, వారు అవలంబించిన శాంతియుత పోరాటాలను గుర్తు చేశారు. అందరూ వారిని స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఇక ఈ కార్యక్రమంలో Pandiri Ramesh, doctor N C V Ramulu, G Indrareddy, K Mohan Reddy, K Venkatareddy, V Venkateswarlu, G Sudarshan Reddy, P Devender Reddy, N Lakshmaiah, day care centre సిబ్బంది, రెడ్ క్రాస్ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గౌరవనీయులు పెద్దలంతా సీనియర్ సిటిజన్ సమక్షంలో డే కేర్ సెంటర్లో వారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. పెద్దలు ఐఏఎస్ ప్రభాకర్ గారు, మిగతా పెద్దలందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఒక అహింస ద్వారానే ఏదైనా సాధ్యమైంది అనేది రుజువు చేసి మరి భారత స్వతంత్రంలో మరి సత్యాగ్రహంతో తన యొక్క నాయకత్వాన్ని నడిపి భారతదేశ స్వతంత్రాన్ని సాధించిన ఘనత మరి వారికి మహాత్మునిగా ఈరోజు బిరుదు దక్కింది. మరి వారి ఆశయాలను కొనసాగించే విధంగా, వారు సాధించిన ఈ యొక్క స్వతంత్ర ఫలాలు అందరికీ అందే విధంగా మరి మనందరం కూడా ముందుకు పోదామని, తప్పకుండా వారి ఆశయాలు తీసుకుపోవడం ముందుకు తీసుకుపోవడంలో మనందరం కూడా మరొకసారి కార్యోన్ముఖులం అయిదామని కూడా గుర్తు చేస్తూ మరి మరొకసారి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మన భారతదేశ స్వాతంత్ర సమర దిక్సూచి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా డే కేర్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు అమరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా నాతోటి సీనియర్ సిటిజన్లు, మరి దేశ స్వాతంత్రం కొరకు శాంతి నెలకొల్పి నాన్ వైలెన్స్ మెథడ్స్ ద్వారా ఆంగ్లేయులను తరిమికొట్టిన ఘనత మహాత్మా గాంధీ. మరి మహాత్మా గాంధీ యొక్క కృషి ఈ దేశం ఎప్పుడు మరవబోదు. నేటి యువత మహాత్మా గాంధీ గురించి పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సత్యాగ్రహం, శాంతి, మరి ఈ ఈ విధంగా పోరాటం చేసినటువంటి ప్రపంచ దేశాల్లోనే మరి ఏ రక్తపాతం లేకుండా భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించినటువంటి ఘనత మహాత్మా గాంధీ గారిది. మరి ఆయన డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మేమంతా ఘనాలు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. మహాత్మా గాంధీ అమర్ హై, అమర్ హై, అమర్ హై.